నమస్తే, welcome to one T V health tip. పండ్లు ఆరోగ్యానికి ఎంతో మంచివి, కానీ వాటిని ఎలా నిల్వ చేస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. ఫ్రిడ్జ్లో పెడితే పండ్లు పాడవకుండా ఉంటాయని అనుకుంటారు. ఇది ఎంతవరకు నిజం? కేవలం కొన్ని రకాల పండ్లు మాత్రమే కూలింగ్ ఉండే చోట నిల్వ చేయడం మంచిది. ముఖ్యంగా ఈ ఐదు రకాల పండ్లను ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నారంటే అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్టేనని నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. అరటి పండ్లను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అవి త్వరగా నల్లబడతాయి, వాటి తీపి రుచి తగ్గుతుంది. చల్లని ఉష్ణోగ్రతలు అరటి పండ్లలోని చక్కెరలను విచ్ఛిన్నం చేస్తాయి. ఫలితంగా అవి గట్టిగా లేదా గుజ్జుగా మారతాయి. అరటి పండ్లను గది ఉష్ణోగ్రత వద్ద పరిపక్వం చెందని పండ్లతో దూరంగా వెలుతురు, గాలి బాగా ఆడే చోట నిల్వ చేయండి. ఒకవేళ అవి ఎక్కువగా పండితే వాటిని పీల్ చేసి ఫ్రీజర్లో నిల్వ చేసి స్మూతీల కోసం ఉపయోగించవచ్చు. మామిడి పండ్లు ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల వాటి సహజ రుచి, జ్యూసీ ఆకృతి దెబ్బతింటాయి. చల్లని ఉష్ణోగ్రతలు మామిడిలోని పోషకాలను, ముఖ్యంగా విటమిన్ సి తగ్గిస్తాయి. మామిడి పండ్లను గది ఉష్ణోగ్రత వద్ద నీడలో, గాలి ఆడే ప్రదేశంలో నిల్వ చేయటం ఉత్తమం. అవి పూర్తిగా పండిన తర్వాత వాటిని కొన్ని రోజులు ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు, కానీ ఎక్కువ కాలం కాదు. పండిన మామిడిని కట్ చేసి గాజు లేదా ప్లాస్టిక్ కంటైనర్లో నిల్వ చేయటం మంచిది. అనాస పండ్లను ఫ్రిడ్జ్లో నిల్వ చేయటం వల్ల అవి తమ తీపి రుచిని కోల్పోతాయి, గుజ్జుగా మారతాయి. చల్లని ఉష్ణోగ్రతలు అనాస పండ్లలోని ఎంజైమ్లను నిష్క్రియం చేస్తాయి. ఇవి రుచి ఆకృతిని కాపాడతాయి. అనాస పండ్లను గది ఉష్ణోగ్రత వద్ద సూర్యకాంతి నుండి దూరంగా నిల్వ చేయండి. ఒకవేళ మీరు అనాస పండును కట్ చేసినట్లయితే దానిని గాలి చొరబడని కంటైనర్లో ఫ్రిడ్జ్లో రెండు మూడు రోజులు మాత్రమే ఉంచండి. అవకాడోలను ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల అవి సరిగ్గా పండకుండా ఆగిపోతాయి. వాటి క్రీమీ ఆకృతి దెబ్బతింటుంది. అవకాడోలో గది ఉష్ణోగ్రత వద్ద పరిపక్వం చెందడానికి అనుమతించాలి. అవి పండిన తర్వాత వాటిని ఒక రోజు లేదా రెండు రోజుల ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు, కానీ ఎక్కువ కాలం కాదు. అవకాడోను త్వరగా పండించడానికి దానిని యాపిల్ లేదా అరటి పండుతో కలిపి పేపర్ బ్యాగ్లో నిల్వ చేయండి. ఎందుకంటే ఈ పండ్లు ఇథిలిన్ వాయువును విడుదల చేస్తాయి. సిట్రస్ పండ్లు, lemon, ఆరెంజ్ లేదా లైమ్ వంటివి ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల వాటి రుచి, జ్యూసితనం తగ్గుతాయి. చల్లని ఉష్ణోగ్రతలు వీటి తొక్కను గట్టిపరుస్తాయి, రసాన్ని తగ్గిస్తాయి. సిట్రస్ పండ్లను గది ఉష్ణోగ్రత వద్ద గాలి ఆడే చోట సూర్యకాంతి నుండి దూరంగా నిల్వ చేయండి. ఒకవేళ వాటిని కట్ చేసినట్లయితే గాజు కంటైనర్లో ఫ్రిడ్జ్లో రెండు మూడు రోజులు నిల్వ చేయవచ్చు. ఇది వాటి వన్ టీవీ health టిప్. మరొక హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.